నమస్తే, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ పద్మజ. శరన్నవరాత్రుల్లో ఈరోజు ఐదవ రోజు. ఈ రోజు అమ్మవారి అవతారం మహాచండి. మహాచండికి ఈ రోజున పులిహోర నైవేద్యంగా పెడతారు. ఈ వీడియోలో నేను పులిహోర ఎలా చేస్తానో చూపిస్తాను. ముందుగా దానికోసము నేను ఇక్కడ ఒక 100 గ్రాముల చింతపండుని శుభ్రంగా నీళ్లు పోసుకొని కడుక్కొని, అలాగే వేడి నీళ్లు పోసి ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పులిహోర కోసం మనం ఒక పొడిని ప్రిపేర్ చేద్దాం. దానికోసం నేను ఒక 5-6 ఎండుమిరపకాయలు, ఒక 2 స్పూన్ల ధనియాలు, ఒక స్పూను మిరియాలు, అలాగే హాఫ్ స్పూను మెంతులు, ఒక 2 స్పూన్ల ఆవాలు తీసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఎర్రగా వేపుకోవాలి. చూడండి, ఇలా వేగితే సరిపోతుంది. అవి పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీలో వేసుకొని పొడి చేసుకొని పెట్టుకోవాలి. చూడండి, పులిహోర పొడి రెడీ అయింది. ఇప్పుడు మనం నానబెట్టి పెట్టుకున్న చింతపండుని చక్కగా పిసుక్కొని ఆ గుజ్జునంతా కూడా ఒక గిన్నెలో వేసి వడకట్టుకొని పక్కన పెట్టుకుందాము. కొంచెం కొంచెం వేడి నీళ్లు పోస్తూ చింతపండు గుజ్జంతా కూడా చిక్కగా తీసుకొని పెట్టుకోవాలి. మరీ పలచగా కాకుండా మరీ చిక్కగా కాకుండా తీసి పెట్టుకోవాలి. ఇలా తీసుకున్న గుజ్జుని పక్కన పెట్టేసి ఇప్పుడు మనం పులిహోర కోసం అన్నాన్ని వండుదాం. నేను ఇక్కడ ఒక 2 గ్లాసుల బియ్యం తీసుకుంటున్నాను. ఇవి వెయిట్ లో వచ్చేసి ఒక హాఫ్ కేజీ ఉంటాయన్నమాట. బియ్యాన్ని 1కి 2 సార్లు శుభ్రంగా కడుక్కొని సరిపడా నీళ్లు పోసేసి అన్నాన్ని పొడి పొడిగా వండుకోవాలి. ఒక గ్లాస్కి గ్లాసున్నర చొప్పున 3 గ్లాసుల నీళ్లు పోసుకొని అన్నాన్ని పొడి పొడిగా వండుకొని పక్కన పెట్టుకుందాం.
ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని
పులిహోర పులుసుని ఉడకబెట్టుకుందాం. ప్యాన్ లో 2 టీ స్పూన్ల ఆయిల్ వేసి మనం తీసి పెట్టుకున్న చింతపండు పులుసు అంతా కూడా వేసుకోవాలి. దాంతోపాటు ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ ఉప్పు, అలాగే పులుపుని బ్యాలెన్స్ చేయడానికి ఒక స్పూన్ నేను ఇక్కడ బెల్లం పొడి వేస్తున్నాను. మీ దగ్గర బెల్లం ముక్కుంటే వేసుకోండి. ఇలా వేసిన తర్వాత అన్ని కూడా చక్కగా కలిసేటట్టు కలుపుకొని ఈ పులిహోర పులుసును చిక్కబడేదాకా ఉడకబెట్టుకుందాము. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని మనం దగ్గరే ఉండి ఉడకబెట్టుకుంటే 10 నిమిషాల్లో ఉడికిపోతుందండి చింతపండు.
చూడండి, 10 నిమిషాలకి ఇలా చింతపండు పులుసు అంతా కూడా దగ్గర పడింది. దీన్ని తీసేసి పక్కన పెట్టుకుందాం.
ఇప్పుడు పులిహోరకి తాలింపు చేసుకుందాము. స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి నేను ఒక 6 స్పూన్ల దాకా పల్లీ నూనె వేసుకుంటున్నాను.
మీరు కావాలంటే రిఫైండ్ ఆయిల్ కూడా వాడుకోవచ్చు.
నూనె వేడవగానే 2 టేబుల్ స్పూన్ల పల్లీలు వేసుకుంటున్నాను.
పల్లీలు దోరగా వేగిన తర్వాత
శనగపప్పు, మినపప్పు ఒక 2-2 స్పూన్లు వేస్తున్నాను. అవి కూడా కొంచెం ఎర్రగా వేగగానే
2 స్పూన్ల ఆవాలు, అలాగే 2 స్పూన్ల జీలకర్ర వేస్తున్నాను.
ఆవాలు చిటపటలాడిన తర్వాత ఒక 10 దాకా పచ్చిమిర్చి నేను ఇలాగా కోసుకొని వేసుకున్నాను. పచ్చిమిర్చి కూడా వేగిన తర్వాత ఒక 10 దాకా ఎండుమిర్చి వేసుకొని వేపుకోవాలి.
ఎండుమిర్చి కూడా వేగిపోయిన తర్వాత నేను ఒక ఇంచు అల్లం ముక్క ఇలా సన్నగా తురుముకొని వేసుకుంటున్నాను. అల్లం కూడా నూనెలో మంచిగా వేగిన తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ దాకా ఇంగువ వేద్దాం. ఇలా ఇంగువ వేసిన తర్వాత ఒక గుప్పెడంత కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు కూడా చక్కగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి నేను ఒక హాఫ్ స్పూన్ పసుపు వేస్తున్నాను. పసుపు వేసిన తర్వాత ఒకసారి కలుపుకొని తాలింపు అంతా వేగిపోయింది చూడండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు వెడల్పాటి బేసన్ తీసుకొని మనం వండుకున్న అన్నాన్ని చల్లారబెట్టుకుందాం. అన్నం చల్లారిపోయిన తర్వాత మనం తీసి పెట్టుకున్న చింతపండు పులుసు కూడా వేసుకొని ఒకసారి కలుపుకుందాం. ఇలా కింద నుంచి పైకి చక్కగా చేత్తో కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి నేను ఒక రెమ్మ కరివేపాకు వేస్తున్నాను. కరివేపాకు కూడా వేసిన తర్వాత ఒకసారి మంచిగా కలుపుకొని,
ఇందాక మనం పులుసు ఉడకబెట్టేటప్పుడు ఉప్పు వేసాం కదా, ఇప్పుడు అన్నంలోకి ఒక 2 స్పూన్ల ఉప్పు వేసుకుందాం.
మీ రుచికి తగ్గట్టు ఎక్కువ తక్కువ అడ్జస్ట్ చేసుకోండి. ఇలా ఉప్పు వేసిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న తాలింపునంతా కూడా ఒకసారి వేసుకొని కలుపుకుందాం. పులిహోరకి తాలింపేనండి రుచి, అందుకే తాలింపుని మాడకుండా జాగ్రత్తగా వేయించుకోవాలి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా పులిహోర పొడి, అది ఒక 3 స్పూన్లు వేసుకోవాలి. ఇలా పొడి కూడా వేసిన తర్వాత అన్నం అంతా మంచిగా ఆ పులిహోర పొడి తాలింపు అన్నీ కలిసేలాగా చక్కగా కలుపుకోవాలి. చూడండి, ఇలా నేను కలిపి పెట్టుకున్నాను. మీరు సాయంత్రం నైవేద్యం పెట్టుకోవాలనుకుంటే గనక ఇలా పొద్దున్నే చేసి పెట్టుకున్నారంటే సాయంత్రానికి ఆ పులిహోర అంతా కూడా చక్కగా ఊరి ఎంతో రుచిగా ఉంటుంది. ఇంతేనండి, ఎంతో సింపుల్గా మన pulihora prasadam రెడీ అయిపోయింది. ఈ పులిహోర రెసిపీని మీరు ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.